కోడల్ని తెచ్చి పడేరా, నాకు సగం పని తగ్గుతుంది అని అంటుండేదానివి కదమ్మా. నీకు మొత్తం పని తగ్గాలనే ఇద్దరిని తీసుకొచ్చా అమ్మా. ఏంటి, పాయింట్ చినిగిపోయాయని కుట్టేస్తున్నావా? అవి చినిగిపోవడం కాదే, అవి ఫ్యాషనే బామ్మా.
దేనికి పనికిరారు, నా కర్మ కొద్దీ దొరికారు, నా గొంతు కోసేశారు. చీచీ వేస్ట్.
మౌనవ్రతం ఉన్న రోజు కూడా నన్ను తిట్టడం కుదరలేదని ఇలా రికార్డు చేసి వినిపించడం ఏంటే నీ పిండాకోడు? దీనికి సంగీతం కూడా నేర్పించాం. ఇందాకే మీరు ఆనంద భైరవి రాగంలో పాడిన పాటలో ఏవో తప్పులున్నాయని చెబుతుంది అంతే.
మా ఆయన మీద ప్రేమతో కాదు, 20 పాయింట్ గుడ్డలు తీసుకుంటే 20 చీరలు ఫ్రీ అన్నారు, కొనేసా.
మీకు వినికిడి సమస్య ఎన్నాళ్ళ నుంచి మహాశయ?
ఈ మధ్య ప్రతిదానికి అడ్డమంటే తెడ్డమంటున్నావు, తెడ్డమంటే ఎడ్డమంటున్నావు.
ఎడ్డమంటే తెడ్డం కాదు, తెడ్డమంటే ఎడ్డమే.